హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ మంగళసూత్ర తాళీ చైన్స్ ఉంటాయి కదా, అవి నెక్స్ట్ ఇంకా పుస్తలు ఉంటాయి కదా, ఆ మోడల్స్ కూడా ఇక్కడ మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి తాళీ మోడల్స్ ఎలా అంటే మనకి ట్రెడిషనల్ వేలో ఉండేటటువంటి మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అలానే లేటెస్ట్గా సైడ్ పెండెంట్ వచ్చి అలా లేటెస్ట్ డిజైన్స్ కూడా ఇక్కడ కొన్నింటిని మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. వీటిలో మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో ఉన్నాయి, అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి తాళీ చైన్స్ మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి తాళీ చైన్ డిజైన్స్ అంటే చేత అనేది చాలా గట్టిగా ఉండేటటువంటి మోడల్స్ అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. చూసి మీకు కనుక ఈ మోడల్స్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. అలానే ఈ గోల్డ్ అప్డేట్స్ ఉంటాయి కదా, గోల్డ్ ప్రైజెస్వి, వాటి వల్ల ఏంటి అంటే బంగారం వెండి ధరలు తెలుసుకోవాలి అనే వాళ్ళకి అవి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. సో తప్పకుండా షేర్ చేసి ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ కోసం తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ప్రతి తాళీ చైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అలానే ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా మీకు ఇందులో జిఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. అప్పుడు ప్రైస్ అనేది పెరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ తాళి మోడల్స్ కానీ మంగళసూత్రములు మోడల్స్ కానీ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అలానే మీకు ఇంకా ఏమైనా జ్యువెలరీ డిజైన్స్ కావాలా, ఏ మోడల్స్ కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసినట్టయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తప్పనిసరిగా మీకు నేను ఆ మోడల్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీతో నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇదనమాట ఈరోజు gold jewellery collection. I hope మీకు ఈ మోడల్స్ అన్నీ కూడా నచ్చేసాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.